Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 27 నక్షత్రాల్లో భాగంగా 2020 సంవత్సరం ఎలా ఉండబోతుందని భాగంగా ఈరోజు మనం దీంట్లో కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. మూడో నక్షత్రమైన కృత్తికా నక్షత్రం మనకి ఒకటో పాదం మేషరాశిలోను, మిగిలిన మూడు పాదాలు వృషభ రాశిలో వస్తాయి. అంటే కృత్తికా నక్షత్రానికి అధిదేవత మనకి చూస్తే కనుక అగ్నిదేవుడు, అలాగే నక్షత్రాధిపతి రవి భగవానుడు. ఈ సంవత్సరం 2020 సంవత్సరంలో ఈ కృత్తికా నక్షత్రం వారికి మొదట్లో మీకు వృత్తిపరంగా చాలా మంచి ఫోకస్ ఎక్కువగా పెడతారు. దానివల్ల మంచి ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మార్చి నెలలో మీకు ఎక్స్పెన్సెస్ ఎక్కువగా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జూన్, జూలై, ఆగస్టు నెలలో మీకు ఇంటి మీద ఎక్కువగా దృష్టి పెట్టడం ఎక్కువగా జరుగుతుంది. ముఖ్యంగా సేవింగ్స్, లగ్జరీ లైఫ్ కూడా ఈ సంవత్సరం బాగా అనుకూలిస్తుంది. ఆర్థిక వ్యవహార నూతన పెట్టుబడులు చాలా అనుకూలమైన సమయంగా ఉంది. వృత్తిలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కుటుంబం పట్ల మరింత సమయం కేటాయిస్తే కనుక అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు.